ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
విన్నారుగా, ఇదే విషయం. తిరుమల లడ్డు గురించి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి, లేకపోతే గట్టిగానే అక్షింతలు పడతాయి. నటుడు కార్తీ అందుకే చాలా నాక్గా తప్పించుకోవాలని చూశారు. తిరుమల లడ్డు వివాదం చాలా సెన్సిటివ్ ఇష్యూ అని కార్తీ కామెంట్స్ చేశాడు. అయినా దొరికిపోయాడు. మరో నటుడు prakash raj పరిస్థితి ఇంతే. టాపిక్ ఏదైనా సరే ముక్కుసూటిగా మాట్లాడేస్తాడు prakash raj. అది హిందుత్వానికి సంబంధించిన విషయం అయితే మరింత ఘాటుగా స్పందిస్తాడు. ఇప్పుడు తిరుమల లడ్డు గురించి కూడా ఇలాగే కామెంట్స్ చేసి ఇరుక్కుపోయాడు. ఈ వివాదం మొదలైన వెంటనే రియాక్ట్ అయ్యాడు prakash raj. లడ్డూని ఓ బాంబుగా పోల్చి చెబుతూ పోస్ట్ పెట్టాడు. ఇప్పుడు ఎవరైనా ఏదైనా పేల్చేయచ్చు అని కాస్త కవ్వించే ఫోటో పెట్టాడు. అదిగో అప్పటి నుంచి మొదలైన ఈ రచ్చ ఇప్పుడు deputy C M Pawan Kalyan warning ఇచ్చేంత వరకు వచ్చింది. Prakash రాజ్తో పాటు పేరెత్తకుండానే కార్తీని కూడా ఇండైరెక్ట్గా మందలించారు పవన్.
తమాషాలుగా ఉందా మీకు? సరదాలుగా ఉన్నాయా? మొన్నటికి మొన్న prakash raj గారు మాట్లాడారు నా మీద. అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో prakash raj గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? ఈ అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? prakash raj కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism Prakash Raj గారు, it is a two way, not one way. I have extreme respect for you, you know that. మీరు secularism is always two way, it is not one way. హిందువుల మీద దాడి జరిగినప్పుడల్లా వచ్చి మాట్లాడడం తప్ప ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. దీని దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think hundred times before you saying a word. One comment.
చూశారుగా pawan kalyan Prakash రాజ్కి ఏ రేంజ్లో వార్నింగ్ ఇచ్చారో. ఇదంతా చూస్తుంటే బద్రి సినిమాలో నువ్వు నందా అయితే నేను బద్రి బద్రీనాథ్ అంటూ pawan kalyan చాలా ఇంటెన్స్గా చెప్పిన డైలాగ్ గుర్తొచ్చింది కదా. అఫ్కోర్స్ ఇది టాపిక్తో సంబంధం లేకపోయినా పవన్లో మాత్రం అదే ఆగ్రహం కనిపించింది. సనాతన ధర్మం అంటే వేళాకోళమా అని చాలా గట్టిగానే ప్రకాష్ రాజ్ని హెచ్చరించారు. అంతకుముందు pawan kalyan తిరుమల లడ్డు వివాదంపై ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు. ఆ సమయంలోనే prakash raj ఆ ట్వీట్ని ట్యాగ్ చేస్తూ పోస్ట్ పెట్టాడు. ప్రాబ్లం మీ స్టేట్లో ఉంటే విచారించాలి కానీ ఈ వివాదాన్ని దేశమంతటికి ఆపాదించడం దేనికని ప్రశ్నించాడు. అక్కడితో ఈ రగడ ఆగలేదు. ఎందుకు ఇవన్నీ అంటూ మంచు విష్ణు ప్రకాష్ రాజ్కి సోషల్ మీడియాలో సున్నితంగా వార్నింగ్ ఇచ్చాడు. దానికి prakash raj మరింత కవ్విస్తూ ఓకే శివయ్య అని రిప్లై ఇచ్చాడు. ఇది హిందూ సంఘాలకే ఆగ్రహం తెప్పించింది. ఇప్పుడు అందరి తరపున pawan kalyan Prakash రాజ్ని చెడామాడా తిట్టేశాడు. ప్రస్తుతం ఈ కామెంట్స్పై హార్డ్ డిబేట్ జరుగుతోంది.